వారసత్వ భూమి ఆక్రమణకు కుట్ర కట్టుకుంటున్న ఇంటిని కూల్చేందుకు యత్నం ఎవరూ సహకరించొద్దంటూ హుకుం జారీ మీడియా సమావేశంలో న్యాయం చేయాలని వేడుకుంటున్న వృద్ధురాలు.
న్యాయం చేయమని మీడియా దగ్గరికి వచ్చాను సార్. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, సిపి గారి దగ్గరికి వెళ్ళాను. అదేమంటే పొంగులేటి మనుషులము, బట్టి గారి మనుషులము, అది ఇది చెప్తున్నారు సార్. అందరూ. దయాకర్ గారి దగ్గరికి వెళ్తే అమ్ముకోమని చెప్తున్నారు సార్. బొర్ర రాజా గారి దగ్గరికి పోతే అమ్ముకోమని చెప్పారు సార్. మాకు రక్షణ ఏదండి? మా స్వయం ఆస్తిని మాకు రక్షణ లేకుండా చేస్తున్నారు. మేమేం చేయాలి సార్? మేమేం చేయమండి? మాకు రక్షణ కావాలి సార్. మాకు ప్రాణభయం ఉంది బాగా. ఆ భయం లేకుండా మీరందరూ నాకు న్యాయం చేస్తారని నేను ఈ రోజున ఇట్లా మీ దగ్గర శోషపడుతున్నాను సార్. నన్ను కాపాడండి సార్ మీరందరూ కలిసి. అది సారు సిఐ సార్ నుంచి నాకు వారసత్వంగా వచ్చిన భూమి అండి, నాలుగు వందల అరవై ఐదు గజాలు వైరాలో ఉన్నానండి నేను. అయితే పడితి సైదులు, వడ్రాడు రాంబాబు, ఓటు మధు, వడ్రాడపు శ్రీనివాసం అనే నలుగురు వచ్చి మమ్మల్ని కింద పడేసి వారసత్వంగా ఇది పడేసి నా భుజం ఎరగొట్టి నా కాళ్ళు పోగొట్టి నన్ను నానా హింస పెడుతున్నారండి. అసలు వాళ్ళకి సంబంధం లేని విషయం అది. ఎవరిదో కొన్నారు, ఎవరో కొన్నారు, నాకు సంబంధం లేదు. నా నా పూర్వీకుల ఆస్తి అది. డబ్బులు డబ్బులు తీసుకున్నారో మరి పో పొంగులేటి శ్రీనివాస మనిషిని అంటున్నాడు అని మమ్మల్ని అధికార పార్టీ మనిషిని నేనని చెప్పి మమ్మల్ని ఇట్లా చేస్తున్నాడండి. మేమేం చేయాలో కూడా తెలవట్లేదు. మా గోడ అంతా పొడిచాడండి. ఇదంతా ఈ గోడ అంతా పొడిచేసి మమ్మల్ని ఇట్లా నానా చికాకు పెడుతున్నాడు సార్. ఈరోజు నాకు న్యాయం చేయండి మీరందరూ కలిసి. నా గోడ పోగొట్టాడు. నాకు ఇప్పుడు ఇల్లు కట్టుకుంటుంటే అడ్డం పడుతున్నాడు సార్. నన్ను కట్టుకోవద్దని కూలోళ్ళని రానివ్వటం లేదు, నానా హింస పెడుతున్నాడు సార్. ఆ రేకుల షెడ్లో ఉండలేక ఇల్లు కట్టుకుంటుంటే నానా ఏడిపిస్తున్నాడు సార్. నానా రకంగా చి చిత్రవదగా చిక చికాకు చేస్తున్నాడు సార్ మమ్మల్ని. మేము ఏం చేయాలి సార్ మరి ఇప్పుడు? ఎవరిని బతిలాడుకోం సార్. ఎవరు పోయి చెప్తే అధికార పార్టీని అంటాడు, అదేమంటే ఎవరు రారంటాడు. ఒక్క మగోడు ఉంటే తీసారండి మీరు అంటాడండి మాట్లాడి. పణితి సైదులు పణితి సైదులు ఒక్క మగోడు మీకు ఇల్లు ఉంటే తీసుకురండి, మేము అవతలకి పోతాం అంటాడు.
మీ గోడ పడగొట్టింది ఎవరు?
పణితి సైదులు.
నారాయణ పెట్టించినట్టు నారాల సత్యనారాయణ
డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది?
అమ్మ, నువ్వు ఇప్పుడు కలెక్టర్ గారిని, సిపి గారిని కలిసావు కదా, దేనికి కలిసినావు? అసలు నువ్వు ఏం కావాలి
దాని తర్వాత దాని తర్వాత సీసీ కెమెరాలు వచ్చినాయి సార్.
ఇప్పుడు? సిపి గారిని, కలెక్టర్ గారిని దేనికోసం కలిసినావు? నువ్వు అసలు ఏం కావాలనుకుంటున్నావు?
న్యాయం చేయమని న్యాయం చేయమని చెప్పి కలిసాం సార్.
మరి వాళ్ళకి ఏం చెప్పినావు?
వాళ్ళు వాళ్ళు కమి సార్లతో మాట్లాడుతా ఉన్నారు, వైరా సార్లతోటి.
వాళ్ళు పైకి రాశారు సార్, మన వైరా అధికారులకు రాశారు.
సిఐ గారికి వాళ్ళు రాశారు.
చెప్తారంటే వాళ్ళు కనుక్కుంటారమ్మా, మీరు సాక్ష్యాలు చూపించండి అన్నారు. మే
మేము మంత్రి అనుచరులు, మేము ఏమైనా చేస్తామని మాట్లాడతారు వాళ్ళు.
అవును సార్.
మరి మంత్రి గారి దగ్గరికి వెళ్ళారా? మరి పొంగులేటి దగ్గరికి
మేము దయాకర్ గారి దగ్గరికి వెళ్తే మీరు అమ్మేసుకొని వెళ్ళిపోండి అమ్మా అన్నారు సార్.
అమ్మేసుకొని వెళ్ళిపోండి అని చెప్తారా?
వెళ్ళిపోండి అనే చెప్పారు. వాళ్ళే అదంతా అపార్ట్మెంట్ కట్టేసుకొని చేసుకోవాలని చూస్తున్నారు సార్. మమ్మల్ని అమ్మేసుకొని వెళ్ళిపోమని చెబుతున్నారు. బొర్ర రాజా గారి దగ్గరికి వెళ్ళాం, దయాకర్ గారి దగ్గరికి వెళ్ళాం, కానీ వాళ్ళు అమ్మేసుకొని వెళ్ళిపోమని చెబుతున్నారు సార్.
మరి అమ్మేసుకోమంటే గవర్నమెంట్ వాల్యూ ప్రకారం ఇస్తానంటారా లేకపోతే?
మేము అసలు అమ్మేసుకునే ఉద్దేశం మాకు లేదు సార్. అది మా పూర్వీకులది సార్. నాకంటూ ఉన్నది ఆ ఒక్క ఆస్తినే సార్. మేము అమ్ముకోము సార్. డెబ్బై ఏళ్ల క్రితం మా అమ్మమ్మ తల్లి కొన్నది సార్ అది.
మరి కలెక్టర్ గారికి చెప్పారా, మంత్రి గారికి వారి పేరు చెప్పుకొని మనుషులు ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతారు, నాకు ప్రాణహాని ఉందని వాళ్ళ దృష్టి తీసుకెళ్ళారా మీరు?
ఏసీబీ గారికి ఏసీబీ గారికి రాశారు సార్. ఏసీబీ గారికి రాశారు. ఈసారి ఏమో సిఐ సార్కి రాశారు.
సిపి గారిని ఇప్పుడు కలిసారు కదా, మరి సిపి గారికి చెప్పారా ఇట్లా నాకు ప్రాణహాని ఉంది?
చెప్తేనే సిఐ గారికి రాశారు సార్.
సిఏ గారికి రాసారా? ఇప్పుడు మరి ఫైనల్గా మీరు ఏం కోరుకుంటారో? మా ఆస్తి మాకు కావాలి.
న్యాయం కోరుకుంటాను సార్. వాళ్ళకి వాళ్ళకి ఆ సొమ్ములో ప్లాట్లో వాళ్ళ
చెప్పు.
నాకు ప్రాణరక్షణ కావాలి సార్. న్యాయం చెయ్యాలి సార్ మీరందరూ కలిసి. సి కలెక్టర్ గారు, సి సిసి గారు మొత్తం నాకు ప్రాణరక్షణ కల్పించండి సార్ మీరందరూ కలిసి. ఇది.